pashcima godavari జిల్లా తణుకు నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభైలో ఏర్పడింది. స్వతంత్రం వచ్చిన నాటి నుంచి టీడీపీ స్థాపించే వరకు కాంగ్రెస్ పార్టీయే ఇక్కడ గెలిచింది. తెలుగుదేశం పార్టీ స్థాపించాక పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఇప్పటి వరకు రెండు సార్లు తప్ప టీడీపీ ఆవిర్భావం నుంచి టీడీపీనే గెలుస్తుంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరఫున arimilli radha kirshna గెలుపొందారు. తణుకు మున్సిపాలిటీతో పాటు ఉండ్రాజవరం, అత్తిలి, తణుకు మండలాలు ఉన్నాయి. తణుకులో రెండు లక్షల పన్నెండు వేల రెండు వందల మంది ఓటర్లు ఉన్నారు. గత మూడేళ్లలో నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ప్రజలను పీడిస్తున్నాయి. పట్టణంలోని వై జంక్షన్ల దగ్గర తరచూ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అలాగే పట్టణంలో ట్రాఫిక్ విపరీతంగా పెరుగుతుంది. రోడ్ల విస్తరణ చేపట్టడం లేదు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన వసతులు లేవు. ప్రస్తుతం నూరు పడకల ఆసుపత్రి నిర్మిస్తున్నా అది పూర్తి అయినటికి మరో మూడేళ్ల సమయం పడుతుందట. అంత పెద్ద మార్కెట్ ఉన్నా కనీసం సరైన మార్కెట్ యార్డ్ భవనం లేకపోవడం రైతులకు ఇబ్బంది కలిగిస్తుంది. చాలా గ్రామాల్లో రోడ్లు కూడా లేవు. ఎమ్మెల్యే అరిమిల్లి తమ పార్టీ కోసమే పనిచేస్తున్నాడనే టాక్ ఉంది. నియోజకవర్గంలో రోడ్లపై చెత్త చెదారం పెరిగిపోతుంది. దీనివల్ల దోమలు పెరిగి జ్వరాలు వస్తున్నాయి. ఇళ్ల పట్టాలు లేని వారికి పట్టాలు ఇప్పిస్తానని చెప్పిన రాధాకృష్ణ ఇప్పటి వరకు కనీసం పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వకపోవడంతో వ్యతిరేకత పెరిగిపోతుంది. అద్దెకు ఇల్లు దొరక్క ఉన్న స్థలాల్లో పట్టాలు లేకపోవడం, ఇల్లు కట్టుకొనివ్వడం లేదని పేదలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పూర్వం ఎప్పుడో నిర్మించిన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో వర్షపు నీరు దారుణంగా కురుస్తుందని, ఫైళ్ళన్నీ తడిసిపోతున్నాయని, ప్రభుత్వానికి ఆదాయాన్నిచ్చే రిజిస్ట్రార్ కార్యాలయం పట్ల అలసత్వం ప్రదర్శించడం సరికాదంటూ అధికారులు వాపోతున్నారు. మాజీ ఎమ్మెల్యే kamuri nageshwar rao వచ్చే ఎన్నికల్లో వైసీపీ తరఫున పోటీ చేయనున్నాడు. గతంలో వైఎస్ హయాంలో తాను చేసిన డెవలప్మెంట్ తప్ప ఈ మూడేళ్లలో ఎటువంటి డెవలప్మెంట్ లేదని కారుమూరి చెబుతున్నారు. టీడీపీ క్యాడర్ గతంలో బలంగా ఉన్న ప్రస్తుతం ఎమ్మెల్యే పైన, తెలుగుదేశం ప్రభుత్వం పైన అంతులేని వ్యతిరేకత వ్యక్తమవుతుంది. వైసీపీకి క్రమేపీ బలం పెరుగుతుంది. గడప గడపకు వైఎస్ఆర్ కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తుంది. అమలు కాని అరిమిల్లి వాగ్దానాలు, పూర్తిగాని చంద్రబాబు హామీలతో టీడీపీపై వ్యతిరేకత పెరుగుతుంది. జగన్ నవరత్నాల పథకాల ప్రభావం టీడీపీపై వ్యతిరేకతతో వచ్చే ఎన్నికల్లో వైసీపీ గెలిచే అవకాశం ఉంది.